హాయ్ అండి, నమస్తే. ఈరోజు కూడా ఒక మంచి వీడియో. ఈ వీడియోలో సమోసా చూపిస్తున్నాను కదండి. మా ఆయన చికెను బిర్యానీకి బాస్మతి రైస్ తెస్తానని పోయి అక్కడ అమ్ముతున్నారని బాగుండాయని ఉల్లిపాయ సమోసా అండి ఇవి తెచ్చాడు. సరే అవి నేను ప్లేట్లో పెట్టుకొని తింటున్నాను. ఇంకైతే ఆయన చికెన్ కర్రీ చేశాడండి. చికెన్ కర్రీ వండి పక్కకు పెడుతున్నాడు. ఇంకా నేనైతే కుక్కర్లో బిర్యానీ చేస్తున్నానండి. ఇదిగో ఓరుగా గరం మసాలా అంతా కూడా తీసి ఒక గిన్నెలో పెట్టేసుకున్నాను. ఇంక ఇక్కడ కావాల్సినవన్నీ కూడా కట్ చేసి పెట్టేసుకున్నాను. ఇప్పుడైతే ఇంకా అన్నీ కట్ చేసేసి అన్నీ పక్కకు పెట్టేసుకొని ఇప్పుడు స్టవ్ వెలిగించి కుక్కర్ పెట్టుకొని రెండు స్పూన్లు ఆయిల్ వేసుకొని, ఆయిల్ వేడైనాక ఈ మసాలా అంతా వేసేసుకొని కొంచెం ఫ్రై అయినాక పచ్చిమిర్చి, ఉల్లిపాయలు, ఇంకా టమాటాలు, ఇంకా అన్నీ వేసేసుకొని బాగా ఫ్రై చేసేసేసుకొని తర్వాత ఒక స్పూను అల్లం వెల్లిపాయ పేస్ట్ కూడా వేసుకొని, ఇది ఫ్రెష్గా దంచానండి. తర్వాత కొత్తిమీర, పుదీనా కూడా వేసి బాగా వేగించేసుకొని తర్వాత నేనైతే రెండు గ్లాసులు బియ్యం తీసుకున్నానండి. రెండు గ్లాసులు బాస్మతి రైస్ తీసుకొని దానికి మూడు గ్లాసులు నీళ్ళు పోసి పెట్టుకున్నాను. కడిగి ముందే నీళ్ళు పోసి పెట్టి నానబెట్టేసానండి. అవి కూడా ఈ కుక్కర్లో వేసేసి మనం సాల్ట్ సరి చూసేసుకొని కుక్కర్ మూత పెట్టుకోవడమేనండి. కుక్కర్లో కూడా చాలా బాగా వచ్చిందండి. అయితే నేను అందరూ రెండు విజిలు మూడు విజిలు అని చెప్పారండి యూట్యూబ్లో చూస్తే, అలా ఏం రా అవ్వలేదండి. నేను నాలుగు విజిల్ రానిచ్చాను. అప్పుడు అన్నం అనేది తయారైంది. ఇంక ఇదిగండి మా ఆయన చేసిన చికెన్ కర్రీ, ఇంకా నేను చేసిన కుక్కర్లో చేసిన బిర్యానీ ఇదిగో ఇలా వచ్చిందండి. చాలా బాగా వచ్చిందండి. నాలుగు విజిల్ రానిచ్చి ఇంకా కొంచెంసేపు కూడా ఉండనిచ్చాను కుక్కరు. అప్పుడే చాలా బాగా వచ్చింది అన్నం అనేది. మీకు అందరికీ నా వీడియో నచ్చద్దు అనుకుంటున్నాను. నచ్చితే కానీ లైక్ చేయండి, షేర్ చేయండి, తప్పకుండా కామెంట్ కూడా చేయండి ఎలా ఉందో. ఓకే.